యెరూషలేములో దేవుని మందిరము ఎవరు కడతారు, ఎవరు సహాయం చేత కట్టబడుతుంది, ఎప్పుడు కడతారు, ఆ తర్వాత జరిగే ఒక సంభవాన్ని గురించి నేను మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా యేసుక్రీస్తు రహస్య రాకడ వచ్చినప్పుడు పరిపూర్ణమైన సంఘం ఎత్తబడిన దగ్గర నుంచి Sramalakaalam ఏడు సంవత్సరాలు ప్రారంభించబడుతుంది. మొదటి మూడున్నర సంవత్సర కాలాన్ని శ్రమల కాలమని, రెండవ మూడున్నర సంవత్సర కాలాన్ని మహాశ్రమల కాలమని అంటారు. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయంలో శ్రమల కాలంలో రెండవ భాగం మహాశ్రమల కాలం అంటున్నాం కదా, ఆ కాలంలో జరిగే ఒక సంభవాన్ని గురించి ఆ అధ్యాయం రాయబడింది. జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను వచనంలో, దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయమును కట్టుదురు, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపినని మీరు తెలుసుకుందురు, మీ దేవుడైన యెహోవా మాట మీరు జాగ్రత్తగా ఆలకించిన యెడల ఎలాగ జరుగును అంటారు. సంఘం ఎత్తబడిన తర్వాత శ్రమల కాలంలో క్రీస్తు విరోధి ఇజ్రాయేల్తో ఒక నిబంధన చేసి యెరూషలేములో మందిరం కట్టడానికి సహాయం చేస్తాడు. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, అతడు అంటే క్రీస్తు విరోధి ఒక వారం వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యము నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువానికి రావాలని నిర్ణయించిన నాశనం ముగించు వరకు ఇలాగ జరుగును అన్నాడు. ఒక వారం అంటే ఏడు సంవత్సరాలు, అర్ధవారం అంటే మూడున్నర సంవత్సరాలు. అంటే వీడు ఏడు సంవత్సరాలు ఇజ్రాయెల్తో నిబంధన చేస్తాడు, కానీ ఆ నిబంధనని వీడు మొదటి మూడున్నర సంవత్సరాల తర్వాత ఆ నిబంధన బ్రేక్ చేస్తాడు. ఆ కాలంలో యూదులు క్రీస్తు విరోధి చేత శ్రమలపాలవుతారు. యిర్మీయా ముప్పై అధ్యాయం ఏడు వచనంలో, అయ్యో ఎంత భయంకరమైన దినము, అటు దినము మరి ఒకటి రాదు, అది యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినము, అయినను వారు దానిలో పడకుండా రక్షించబడుదురు అంటారు. సో ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో మొదటి మూడున్నర సంవత్సరాల అంతంలో మందిరము కట్టబడింది. క్రీస్తు విరోధి ఇజ్రాయెల్తో చేసిన నిబంధన మీరి మందిరంలోకి బలవంతంగా వెళ్ళి పరిశుద్ధ స్థలంలో హేయమైన కార్యాలు జరిగిస్తాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు ఉంటుంది. రెండవ దశం రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఏది దేవుడు అనబడనో, ఏది పూజింపబడనో దానంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడినని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును అని ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, యూదులు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారు. క్రీస్తు విరోధి క్రీస్తు కాదని, ఆల్రెడీ క్రీస్తు వచ్చి వెళ్ళిపోయాడని ఒక గ్రహింపు వాళ్ళకి ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో దేవుడు ఒక ఆత్మను యూదుల మీదకి పంపిస్తాడు. జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనంలో, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణొందించు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను క్రమరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. వారు క్రీస్తు కాదని గుర్తెరిగిన తర్వాత వారికి ఇక నమస్కారము చేయకుండా వారిని ఎదిరించినప్పుడు ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఉన్న ఆ సంభవాన్ని గురించి చెప్తున్నాను. వాడు అన్ని జనులను తీసుకొచ్చి యెరూషలేములోకి ప్రవేశించి నలభై రెండు నెలలు అంటే మహాశ్రమల కాలంలో ఇజ్రాయెల్ను బాధ పెట్టి పట్టణాన్ని అపవిత్రపరుస్తాడు. ఆ టైంలో వారు ప్రార్థన చేసినప్పుడు వారిని రక్షణలోకి నడిపించడానికి ఏలియా హనోకు వస్తారు. ఆ టైంలో రక్షించబడిన వారి యొక్క సంఖ్య కూడా ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో అక్కడ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది.